టాటా మోటార్స్ రెండుగా విడిపోనుంది. తన బ్రాండ్ విలువను పెంచుకోవడానికి కమర్షియల్, ప్యాసింజర్ వాహన వ్యాపారాలను వేర్వేరుగా లిస్టింగ్ చేయనుంది. దీనికి సంబంధించి కంపెనీ బోర్డు కీలక ప్రకటన చేసింది. కమర్షియల్ వాహనాలను ఒక కంపెనీగా, ప్యాసింజర్, ఎలక్ట్రిక్ వాహనాలు, జాగ్వార్ అండ్ ల్యాండ్ రోవర్ను కలిపి మరో సంస్థగా ఏర్పాటు చేయనుంది. ఈ రెండు సంస్థల్లోనూ వాటాదారులకు షేర్లు లభిస్తాయని tata motors chairman చంద్రశేఖరన్ ప్రకటించారు. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులు, కస్టమర్లపై ఎలాంటి ప్రభావం పడదన్నారు. అయితే తమ నిర్ణయం అమలు కావడానికి పన్నెండు నుంచి పదిహేను నెలలు పట్టొచ్చని అభిప్రాయపడ్డారు. గత కొంతకాలంగా టాటా మోటార్స్ అంచనాలకు మించి రాణిస్తుందని, అందుకే యూనిట్లను విడగొట్టి స్టాక్ మార్కెట్లో లిస్ట్ చేస్తామన్నారు. టాటా గ్రూప్ ఇటీవల కాలంలో తన వ్యాపారాల్ని వేగంగా విస్తరిస్తుంది. స్టాక్ మార్కెట్లో ఇప్పటికే ముప్పై సంస్థల వరకు లిస్ట్ కాగా వచ్చే రెండేళ్లలో మరో ఐదు సంస్థల లిస్టు కానున్నాయి. వీటిల్లో Tata Capital, Tata Sons, Tata Play వంటివి ఉన్నాయి. ఇప్పటికే టాటా లిస్టులో ఏడు కంపెనీలు విలీనమయ్యాయి.